సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక అన్ని హామీలను తుంగలో తొక్కారని జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి అన్నారు. నెల్లూరులో టీడీపీ నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక విద్యుత్ ఛార్జీలు పెంచారని ఆయన ఆరోపించారు. ప్రశాంతంగా ఉన్న నెల్లూరు క్రైమ్లకు అడ్డాలుగా మారిపోయిందని అన్నారు.
ముఖ్యంగా చూసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు, ఎన్నో మాయమాటలు చెప్పాడు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్ని గాలికి వదిలేశాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ బ్రతుకు భారం అయిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తానికి త్రీ డి సినిమా చూపిస్తున్నాడు. త్రీ డి అంటే దౌర్జన్యాలు, దోచుకోవటం, దాచుకోవటం తప్ప ఇంకేమీ లేవు. నిజంగా చెప్పాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏ స్టేజ్ ఎక్కినా మాటలు చెప్తారు, మాటిస్తే తప్పమంటారు, మాటిస్తే మడమ తిప్పమంటారు, కానీ ఎక్కడ చూసినా మాటలన్నీ మార్చేస్తారు. నిజంగా ఎన్నికల ముందు మద్యపాన నిషేధం అన్నారు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత చీప్ లిక్కర్ తీసుకొని వచ్చి ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తారని రద్దు చేయకుండా ఉద్యోగస్తులు కూడా జీతాలు సరిగ్గా ఇవ్వలేకపోతున్నాడు. అదేవిధంగా ఎన్నికల ముందు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఎన్నికల తర్వాత ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, ఎనిమిది సార్లు పెంచుకుంటూ పోయిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి. ఎలక్ట్రికల్ బిల్లు, ఈ కరెంటు బిల్లు ఆంధ్రప్రదేశ్లో కరెంటు బిల్లే తాకితేనే షాక్ కొడుతుంది, కరెంటు వైరు కాదని కూడా అందరు తెలుసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగాలు ప్రతి జనవరిలో యువతకి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నారు, కానీ ఎక్కడా విడుదల చేయలేదు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అన్నాడు, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు ముక్కల ఆటలాడి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే రాజధాని లాగా చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మన నెల్లూరు జిల్లాలో కూడా ఎంతో ప్రశాంతంగా మనం బతికే వాళ్ళమి. అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారు చేసిన ఘనత ఈ వైసీపీ నాయకులకి, ఈ జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. నిజంగా చూసుకుంటే నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోనే నెల్లూరు నాలుగో స్థానం ఉంది అంటే మనం చాలా బాధపడాలి. ఎన్నో మర్డర్లు, ఎన్నో మర్డర్ అటెంప్టులు, ఎంతో మంది మిస్సింగ్ అవుతున్నారు. నిజంగా చెప్పాలంటే నెల్లూరు నిజంగా అందరు కూడా హుందాదనంతో రాజకీయాలు చేస్తారు, కానీ ఈ వైసీపీ నాయకులు వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా విమర్శించటం, దౌర్జన్యాలు చేయటం, ప్రతిపక్ష నాయకుల మీద కేసు పెట్టడం తప్ప ఏమీ లేదు. ఒకటే చెప్తున్నాను, నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి స్టేజ్ ఎక్కి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా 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 అని చెప్పి ఒత్తి పలుకుతున్నాడు. కానీ నిజంగా ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీ కానీ ఏ వర్గానికి కానీ ఏమీ చేయటం లేదు, కేవలం మోసం చేస్తున్నాడు. ముస్లిం మైనారిటీలకు కూడా రంజాన్ తోఫా తీశాడు. ముస్లిం మైనార్టీలకు కూడా విదేశీ విద్య తీశారు. ముస్లిం మైనార్టీలకు కూడా ఎక్కడా ఏమి కార్పొరేషన్ నిధులు లేకుండా చేశారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఎక్కడా నిధులు లేకుండా చేశారు. అదేవిధంగా దళితులకి నిజంగా ఈ వైసీపీ పాలనలో దళితులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఇరవై మూడు పథకాలు దళితులకు తీసేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవరు దళితులైన వాడిని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే అతన్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి దళితుల ద్రోహమా ద్రోహుడా కాదని మిమ్మల్ని అడుగుతున్నారు. నిజంగా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పన్ను, ఈ పన్ను, చెత్త పన్ను, ఇంటి పన్ను అని చెప్పి మనందరి మీద పన్నులు వేస్తున్నాడు. నిజంగా ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈ చెత్త ప్రభుత్వం మాకొద్దు, ఈ చెత్త ప్రభుత్వం తీసి చెత్తల బుట్టలో వేస్తామని అందరూ అంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు వైసీపీ ఎమ్మెల్యేని మారిస్తే గెలిచిపోతామని, ఇదర్ కామాల్ ఉదర్, ఉదర్ కామాల్ ఇదర్ చేసేసి మాయం చేసి మోసం చేస్తాం అనుకుంటున్నాడు. కానీ చెత్త చెత్త ఎక్కడైనా ఒకటే. నిజం చెప్తున్నా, ప్రజలు కూడా కేవలం వైసీపీ ఎమ్మెల్యేలే మార్చాలనుకోవటంలే, జగన్మోహన్ రెడ్డిని కూడా మార్చేయాలని చెప్తున్నారు. ప్రజలు కూడా ఒకటే చెప్తున్నారు, చెత్తని చూసి చెత్తని తెలిసి కూడా మన నెత్తి మీద పెట్టుకుంటామా లేదు, ఈసారి తీసుకొని చెత్త బుట్టలు వేస్తానంటున్నారు. నిజంగా ఎక్కడ చూసినా కానీ వైసీపీ వైఫల్యాలు ఒక్క రోజు కూడా సరిపోదు చెప్పుకుంటూ వెళ్ళాలంటే. కష్టాలు కన్నీళ్లు తప్ప ఏమీ లేదు వైసీపీ పాలనలో. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు power star, power star, power star అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పీపుల్ స్టార్. పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక భరోసా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవజ్ఞులు, ఎంతో విజనరీ లీడర్, అదేవిధంగా ఒక భగీరథుడు. నిజంగా అలాంటి ఇద్దరు నాయకులు కలయిక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది. ఈ కలయిక, టీడీపీ కలయిక, జనసేన కలయిక, ఈ ప్రజలు కోరుకుంటున్న కలయిక. ఒకటే చెప్తున్నాను, రాబోయే ఎన్నికలు, రాబోయే యుద్ధం, రాబోయే పోరాటం వైసీపీ నాయకుల అహంకారానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవానికి మధ్య ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ముందరకొచ్చి జనసేన పార్టీ, టీడీపీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై టీడీపీ.